హాయ్ అండి అందరికీ, welcome to my channel. ఎలా ఉన్నారు అందరూ, బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నాం. ఈ వీడియో వచ్చేసి నేను శ్రీశైలం వెళ్ళినప్పుడు నేను చాలాసార్లు టెంపుల్ విజిట్ అయితే చేశాను, కానీ బోటింగ్కి కానీ అలానే రోప్ వే మీద కానీ నేను వెళ్ళలేదు అన్నమాట. ఆ సైట్ విజిట్ చేయడానికి ఇదే ఫస్ట్ టైం నేను వెళ్ళడం, నాకు తెలియడం కూడా ఇదే ఫస్ట్ టైం. మీలో ఎవరికైనా తెలుసో తెలియదో నా వీడియో వల్ల ఇది షేర్ చేద్దామని అయితే నేను అనుకుంటున్నాను. అందుకే ఈ వీడియోలోనైతే అవి షేర్ చేస్తున్నాను. ఎగ్జాక్ట్లీ డ్యామ్ చూడ్డానికి వెళ్తాము అంటే మెయిన్గా టూరిస్ట్ ప్లేసెస్లో చూపించేది అక్కడ ఉన్న వాళ్ళు ఇదే చూపిస్తారు. ఈ పర్సన్కి ఒక టూ హండ్రెడ్ అని ఒక ఫైవ్ ప్లేసెస్కి ఛార్జ్ చేసి చూపిస్తారు. ఆల్రెడీ ఐడియా ఉన్న వాళ్ళకి తెలుస్తుంది ఆ ప్లేస్ కోసం, కానీ ఐడియా లేని వాళ్ళ విషయం కోసం చెప్తున్నాను. కానీ పూర్తిగా తెలుసుకొని ఎక్కడ ఏముంది అని ఇలా వీడియోస్ షేర్ చేసిన వాళ్ళు చాలామంది ఉంటారు. వాళ్ళ బట్టి మీరు తెలుసుకొని అయితే వెళ్ళండి. మేమైతే ఇటు రోప్వే వైపు వచ్చి రోప్వే మీద నుంచి కిందకి వెళ్ళాలన్నమాట. దీనికి వచ్చేసి పర్ పర్సన్ సిక్స్టీ రూపీస్ అయితే ఛార్జ్ చేశారు. ఇక్కడ నుంచి కింద వరకు ఒకటి రోప్వేలో అప్ అండ్ డౌన్కి కలిపి సిక్స్టీ రూపీస్ అండి. అక్కడి నుంచి కిందకి మళ్ళీ బోటింగ్కి వెళ్ళడానికి మళ్ళీ extra sixty rupees per person అయితే ఛార్జ్ చేశారు. అలానే ఇక్కడ నుంచి వ్యూ అయితే మాత్రం చాలా చాలా బాగుంది అసలు ఆ రోప్వే మీద దిగుతుంటే. నేను ఆల్రెడీ ఇది ఎక్స్పీరియన్స్ చేసి ఉన్నాను, అంటే రోప్వే మీద ఎలా ఉంటుంది ఆ ఫీలింగ్, పైనుంచి సీనరీ అంతా ఎలా కనిపిస్తుంది అనేది అయితే నేను వైజాగ్ బీచ్లోనైతే ఎక్స్పీరియన్స్ చేసున్నాను. ఇది ఫస్ట్ టైం అన్నమాట. చుట్టూ కొండలు, వాటర్ అంతా కూడా చాలా చాలా బాగుంది. అలానే కిందకి ది దిగిపోయిన తర్వాత అండి కిందకి నడుచుకొని రావాలి. ఇక్కడ వచ్చేసి కొంచెం ఏజ్ ఎక్కువైన వాళ్ళు దిగుతారా ఎక్కుతారా, స్టెప్స్ అయితే హండ్రెడ్ స్టెప్స్ దిగాలి ఎక్కాలి. సో మీకు ఎలాంటి ప్రాబ్లం లేదు అనుకుంటేనే వెళ్ళండి అనేసి వాళ్ళు మనకి ఇంటిమేట్ చేస్తారు. అలా ఓకే అనుకున్న తర్వాతనే మనకి టికెట్స్ అయితే ఇస్తారన్నమాట. మనం అక్కడ సిక్స్టీ రూపీస్ పెట్టి టికెట్స్ తీసుకుంటే మనకి వెళ్ళి బోటింగ్ ఒక ఫిఫ్టీన్ మినిట్స్ ఉంటుంది, అంతే, ఎక్కువ ఏమి ఉండదు. కాకపోతే అక్కడ బోటింగ్ చేసిన వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు అసలు ఏంటి ఈ చరిత్ర, ఈ సాగర సంగమం ఎక్కడ జరుగుతుంది, ఇవన్నీ అసలు అక్కడ వాటర్ ప్రశస్తత అంతా కూడా చెప్తారన్నమాట. నాగార్జున సాగర్ డ్యామ్ వీటి కోసం కూడా చెప్తారు. సో అది కూడా నేను వీడియో తీశాను, తర్వాత క్లిప్స్లో వస్తూ ఉంటుంది. నేను ఇక్కడైతే చూసారు కదా, అసలు ఇది చాలా ఇబ్బందిగా ఉంది. దీన్ని మెయింటెనెన్స్ అయితే కరెక్ట్గా లేదు అని నాకైతే అనిపించింది. నాకే ఎంత దిగి ఎక్కుతుంటే ఆయాసం వచ్చినట్టుగా అనిపించింది. కొంచెం ఏజ్డ్ ఎక్కువైన వాళ్ళకైతే ఇంకా కొంచెం కష్టంగానే ఉంటుంది. సో ఇది అయితే మా బోటింగ్ స్టార్ట్ అయ్యింది. ఇక్కడి నుంచి మొత్తం అంతా వీడియో చూసేసేయండి.
ఏ చిన్ని, ఏ చిన్ని సూసైడ్ కాదు, పడవ తిరగబడిపోయింది.
అడి అట్ట అడిగిన బోట్ ఇది అత్త.
కనబడదు.
ఇట్లా వచ్చి టప్పులు అవుతుంది. కృష్ణానది మహారాష్ట్ర మహాబలేశ్వర జన్మస్థానం. అక్కడ నుంచి కర్ణాటక ఆల్మట్టి డ్యామ్, నారాయణపూర్, జూరాల, సంగమేశ్వరం. మనకు కనిపించే శ్రీశైలం డ్యామ్ మన డ్యామ్ బ్యాక్ సైడ్ ఉన్నాం. ఇక్కడ ఓపెన్ చేస్తే నాగార్జున సాగర్, పులిచింతల, విజయవాడ ప్రకాశం బ్యారేజ్, లాస్ట్ బంగాళాఖాతం సముద్రం కలిసింది. చివరిగా ఎక్కడ కలిసింది అంటే కృష్ణా జిల్లా హంసలదీవి అనే ప్రాంతంలో సాగర సంగమం.
క్యాజువల్గా శ్రీశైలం ఉంది కాబట్టి మనం శ్రీశైలం డ్యామ్ అని పిలుస్తున్నాం. Dam original name Neelam Sanjeev Reddy Sagar. మరి ఆయన రాష్ట్రపతిగా ముఖ్యమంత్రిగా చేశారు, అందుచేత ఆయన పేరు డ్యాముకు పెట్టారు. నైన్టీన్ సిక్స్టీ త్రీ స్టార్ట్ చేశారు, nineteen eighty two complete. Twenty years పడింది ఆ డ్యామ్ బిల్డ్ చేయటానికి. అప్పట్లో ఆ డ్యామ్ నిర్మాణానికి ఆయన ఖర్చు ఐదు వందల అరవై ఎనిమిది కోట్లు. మొత్తం ట్వెల్వ్ రేడియల్ క్రెస్ట్ గేట్స్. ఈ right side green building, right side power house Andhra state అండి. అట్లాగే board back side yellow building Telangana state. Dam engineer గారు శ్రీ మోక్షగుండం విశ్వేశ్వరయ్య గారు. డ్యామ్ ఫుల్ స్టోరేజ్ ఎనిమిది వందల ఎనభై ఐదు అడుగులు ఆ చెట్టు మొదలు దాకా, two hundred fifteen T M C. Present లోతు ఎనిమిది వందల నలభై అడుగులు లోతుందండి. మనకి టోటల్గా ఏరియా వచ్చేసి పాతాళ గంగా అని పిలుస్తారు. కాశీ నుంచి గంగా నది పాతాళం గుండా ఇక్కడ ఉద్భవించిందంటండి, అందుచేత పాతాళ గంగా అని పిలుస్తారు. చంద్రగుప్త మహారాజు కూతురు తండ్రి శపించారు, పాతాళ గంగలో నీటి అడుగు ప్రాంతంలో పసల బండగా మారిపోని చెప్పి. ఆ పసల బండ ప్రభావం చేత వాటర్ ఇక్కడ గ్రీన్గా కనిపించింది చూడటానికి. చేతిలో తీసుకుంటే ప్యూర్ వైట్గా ఉంటుందండి. మీరు శ్రీశైలం టెంపుల్లో మండపంలో పెద్ద నందీశ్వరుని చూశారు. ఆ నందీశ్వరుని శనగల బసవన్న అంటారు. సేమ్ అలా నందీశ్వరుడు నీటి అడుగు ప్రాంతంలో ఉన్నారు. ఈ నందీశ్వరుని ఊపి బసవన్న, ఉబ్బిలి బసవన్న అని పిలుస్తారు. అందుచేత ఇక్కడ స్నానం చేసినా తల మీద నీళ్లు చల్లుకున్నా చాలా పుణ్యం చెప్తారండి. మీరు బోట్ ఎక్కారు కదండి, కొండపైన గోపురం కనిపిస్తుంది చూడండి, రైట్ సైడ్ పింక్ కలర్, అది శివాజీ మహారాజ్ టెంపుల్. శివాజీ మహారాజ్ పదహారవ శతాబ్దంలో ఆ ప్రదేశంలో కూర్చొని కొంతకాలం తపస్సు చేశారు, అమ్మవారి కోసం, శక్తి కోసం తపస్సు చేశారు. Main temple back side. ముఖ్యంగా ఈ వైపు ఉదయం పూట బోట్లో పదహారు కిలోమీటర్ల ప్రయాణం చేస్తే శ్రీ అక్కమాదేవి కేవ్స్. అక్కమాదేవి గుహలో ఆమె కర్ణాటక ఆడపడుచు. దాదాపు ఎనిమిది వందల ఏళ్ల క్రితం ఆ తల్లి శివయ్యని పెళ్లి చేసుకోవాలని చెప్పి కర్ణాటక రాష్ట్రం నుంచి కాలినడకన శ్రీశైలం వచ్చారు. ఆ తల్లి కొన్ని కారణాల వల్ల ఉంటే పట్ల వదిలేస్తారు, వివస్త్రం ఉండిద్ది ఆ తల్లి. తన పొడవైన శిరోజాలతో శరీరం మొత్తం ఆచ్ఛాదన చేసుకుంటుందండి అక్కమాదేవి. ఆ తల్లి శ్రీశైలం వచ్చి ఇటు పదహారు కిలోమీటర్ల ప్రయాణం చేస్తే శ్రీ అక్కమాదేవి కేవ్స్ అండి. ఆ కేవ్స్ లోపల కొంతకాలం కూర్చుని తపస్సు చేశారు అక్కమాదేవి. ఆమె తపస్సు ఫలితంగా లోపల పార్వతీ పరమేశ్వరుడు శివలింగ ఆకారంలో దర్శనం ఇచ్చారు. మనం అందరం కూడా శివలింగం.